ఓకే,
మీరు మధ్యలో బోకర్లను గట్రా తీసుకొచ్చారనుకోండి, మరి వాళ్ళకి కూడా ఎంతో కొంత ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మీరు డైరెక్ట్గా రైతు వస్తేనే మా దగ్గర గేదెలు మీరు చవక కొనుక్కోడానికి అవకాశం ఉంటుందండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఆంధ్రాలో ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. ఇక్కడైతే buffalo సేల్కు ఉన్నాయని చెప్పారు. ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత తగ్గినాయా లేదా అయితే అడుగుదాం. నమస్తే అండి, మీ పేరు ఒకసారి చెప్పరా?
నమస్తే అండి, నా పేరు బిఎల్ రాజు అండి.
బిఎల్ రాజు. ఇది మీ ఫామ్ ఏనా?
మాది మా పాప అండి.
మొత్తం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీ ఈ ఫామ్?
మేము 10 సంవత్సరాలు పని చేస్తున్నామండి.
10 సంవత్సరాల బట్టి ఈ ఫామ్ అయితే నడిపిస్తున్నారు. ఇక్కడైతే మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయన్నా ప్రజెంట్ ఇప్పుడు?
ప్రజెంట్ ఇప్పుడు 12 గేదెల వరకు ఉన్నాయండి.
12 గేదెలు అయితే ప్రజెంట్ ఉన్నాయని చెప్తున్నారు. అన్ని కూడా murra బ్రీడ్కి సంబంధించినయా లేకపోతే గ్రేడెడ్ murra కూడా ఉన్నాయా?
అవన్నీ murra బ్రీడ్ అండి, ప్యూర్ Murrah breed అండి.
Murrah breed, Murrah breed. Okay, మీరు ఇదివరకు ఏం చేసేవాళ్ళన్నా? మీరు ఇదివరకు మొత్తం ఇదేనా? మొత్తం ఫస్ట్ ఎప్పటి నుంచో ఇదే.
ఎప్పటి నుంచో ఇదే అండి.
కాకపోతే స్టార్టింగ్ వీడియో మీరు ఈ రోజే కాబట్టి నేను అడుగుతున్నాను, ఇదే ఫస్ట్ టైం వేయడం కాకపోతే, ఎందుకంటే మీకు మీరు డైరెక్ట్ ఫామ్ ఓనరే కాబట్టి ఫస్ట్ అయితే వీడియో అయితే వేస్తున్నారు అంతేగా?
స్టార్టింగ్ యూట్యూబ్లో ఇదే ఫస్ట్ టైం అండి. అవును సార్.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ రేట్లు ఎట్లా ఉన్నాయన్నా? ఆంధ్రాలో తగ్గినాయా లేకపోతే పెరిగినాయా, ఎట్లా ఉన్నాయి?
ఆంధ్రాలో ఇప్పుడు సీజన్ వచ్చేసి సీజన్ అయిపోతూ ఉంది కాబట్టి ప్రజెంట్ ఒక 20,000 తగ్గుతుందండి సీజన్లో.
తగ్గుతుందా?
20,000 గేదెకి వచ్చేసి ఒక 20,000 వరకు తగ్గుతుందండి.
ఓకే, ఇప్పుడు ఈ గేదెలన్నీ ఎక్కడ తెచ్చిరా మీరు?
మేము haryana నుంచి తీసుకొచ్చామండి.
haryana నుంచి తీసుకొచ్చారు. ఓకే, మొత్తం కూడా అన్ని కూడా మీరు సూడెప్పుడు తీసుకొస్తారా ఎట్లా?
మేము సూడప్పుడే ఒక 4 నెలలు సూడప్పుడు తీసుకొస్తామండి. అవి మేమే ఇక్కడ రైతులకి ఇచ్చి మేపిస్తాం.
ఓకే
మా దగ్గర దగ్గర ఈనేసి సమయానికి వచ్చేసి మేము ఫామ్లోకి తీసుకొస్తామండి అమ్మకానికి.
ఓకే ఓకే, అమ్మకానికి తీసుకొస్తారు. ఇప్పుడు అన్ని ఇవన్నీ కనబడుతున్నాయి కదా, మొత్తం కూడా డెలివరీ అయినాయి ఉన్నాయా, డెలివరీ కావడానికి రెడీ ఉన్నాయా?
ఒకటి రెండు డెలివరీ అయినవి ఉన్నాయండి, డెలివరీ కావాల్సి వస్తాయండి, డెలివరీ అవుతాయండి.
ఓకేనా? ఇది దీని గురించి ఒకసారి చెప్పరా? హైట్ సైజు బాగుంది buffalo ఒకసారి.
ఇదైతే ప్యూర్ murra జాతి గేదండి.
ఓకే, పాల కెపాసిటీ అందాదా?
ఇది పాల కెపాసిటీ పూటకు వచ్చేసి 8 లీటర్ వరకు ఇస్తుందండి. రోజు మొత్తమే 16 లీటర్ వరకు ఇస్తుందండి.
8 లీటర్లు, 16 లీటర్ల కెపాసిటీ గల గేదె. ఎన్ని రోజులు టైం ఉందండి ఇంకా డెలివరీ అవ్వడానికి?
ఇది ఇంకా ఒక వారం 10 రోజుల వరకు టైం ఉందండి.
ఓకే, ఇంకా సంఖ చేయాలన్నా?
ఇది ఇంకా వారం 10 రోజుల వరకు టైం ఉందండి. ఇంకా చేయాలండి, ఇంకా ఫుల్ సంఖ్య చేయాలండి.
చేయాలి, ఇంకా ఫుల్ సంఖ చేయాలి. ఇంకా వారం 10 రోజులు అయితే టైం పడుతుందని చెప్తున్నారు.
వారం 10 రోజులు పడుతుందండి.
చూసుకో, ఈ దారాలు చూసుకోవచ్చు, 4 రూములు కూడా సమానంగా ఉన్నాయని కూడా చూసుకోవచ్చండి. అన్న రైతులకి మన దగ్గర తీసుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే గ్యారంటీ ఇది మన ఫామ్ తరపున?
బుడ్లమాయి కానీ రొమ్ము క్వాలిటీలో కానీ ఏమన్నా తేడాలు వస్తే మటుకి గేదెని రీప్లేస్ చేస్తామండి, రిటర్న్ ఇచ్చేస్తామండి.
ఓకే, రిటర్న్ ఇచ్చి తీసుకోవచ్చు.
వాళ్ళు రిటర్న్ మళ్ళీ మా గేదెని తోలు పెడితే మళ్ళీ ఇంకో గేదెని రిటర్న్ చేస్తామండి మేము.
ఓకే, ఏదైనా ఓకే, ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే తీసుకొస్తే మళ్ళీ మళ్ళీ
ప్రాబ్లం ఏమున్నా కానీ పూర్తి గ్యారంటీ మాదండి, పూర్తి గ్యారంటీ మేము ఇస్తామండి.
మీదే. ఓకే, ఫామ్ పేరు ఏందన్నా మళ్ళీ ఒకసారి చెప్ప.
ఏర్లావా dairyfarm అండి.
వీర్లావు dairyfarm, రాజమండ్రి మనం దగ్గర ఉన్నాము. అన్న ఈ గేదె రేట్ అందాజ ఎంత ఉంటుంది? ఇది అందాజ పాల కెపాసిటీ ఒకసారి రేటు.
ఇది వచ్చేసి ప్యూర్ murra జాతి గేదండి. దీని పాలు వచ్చేసి రోజు మొత్తమే 16 లీటర్లు పాలు ఇస్తుందండి.
ఓకే
దీని ధర వచ్చేసి 1.20 నుంచి 1.60 దాకా ఉంటుందండి.
ఓకే, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది మనకి.
ఈ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి.
ఓకే, మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ అయితే ఎంతన్నా స్టార్టింగ్ ప్రైస్?
80,000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉందండి.
ఓకే, 80,000 గేదె ఉంది, 1,60,000 గేదె కూడా ఉంది మీ ఫామ్లో.
ఉన్నాయి సార్.
ఓకే, చూసుకోవచ్చు. ఈ గేదెనా సెకండ్ అది?
ఇది murra జాతి గేదెనండి.
ఓకే, పాల కెపాసిటీ?
ఇది కూడా 8 నుంచి 16 లీటర్ వరకు రోజు మొత్తమే పాలిస్తుంది.
ఓకే, 8 నుంచి రోజు మీద వచ్చేసి 16 లీటర్లు.
16 లీటర్ పాలిస్తుంది.
ఓకే, చూసుకోవచ్చు.
పూటకు వచ్చేసి 8 లీటర్లు పాలిస్తుందండి.
పూటకు వచ్చేసి 8 లీటర్ల పాలు ఇస్తుంది. మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, ఇవి చూసుకోవాలి.
చూపించండి దగ్గరగా చూపించండి.
ఇది ఎన్ని రోజులు టైం ఉందండి? ఇంకా 10 రోజులు టైం ఉంటుంది.
ఇది ఇంకా 10 రోజులు టైం ఉంటుందండి.
ఓకే, 10 రోజులు అయితే టైం ఉంటుందని చెప్తున్నారు.
ఇది ఇంకా 10 రోజులు టైం ఉంటుందండి.
ఇంకా మనకి డెలివరీ అవ్వడానికి ఎన్నో అయితే ఉంటుంది అందాది?
ఇది సెకండ్ లాక్టేషన్ అండి, రెండో ఈత అండి.
సెకండ్, రెండో ఈతలో ఉంది. మంచి క్వాలిటీ గల buffaloes అయితే చూసుకోవచ్చు.
pure murra buffalo అండి.
ఇదేనా సెకండ్ థర్డ్ది?
ఇది థర్డ్ అండి. ఇది గ్రేడెడ్ murra అండి.
గ్రేడెడ్ murra. ఓకే, పాల కెపాసిటీ
పాల కెపాసిటీ వచ్చేసి 6 లీటర్ల వరకు ఇస్తుంది పూటకి.
6 లీటర్, పూటకు వచ్చేసి 6 లీటర్లు.
పూటకు వచ్చేసి 6 లీటర్ల వరకు ఇస్తుంది.
రేట్ ఎంత పడుతుంది అనేది?
ఇది రేట్ వచ్చేసి 1,20,000 వరకు పడుతుంది.
1,20,000. ఓకే, ఇదేనా
ఇది వచ్చేసి ఇంకా టైం ఉందండి. ఇది ప్యూర్ murra జాతికి ఏదండి.
టైం?
ఇది ఇంకా 1.5 మంత్ వరకు టైం అయితే ఉందండి.
ఓకే, టైం ఉంది ఇంకా. ఓకే, టైం ఎక్కువ ఉంది, 1.5 మంత్ ఉంది కాబట్టి.
ఇది ఇంకా టైం అయితే ఉందండి. 1.5 మంత్ వరకు ఉంటుందండి.
ఇది కూడా సేల్కి ఉందా ఇప్పుడు?
ఇది వరకు సేల్కి ఉందండి. కావాలంటే తీసుకుంటే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చు ముందుగానే.
ఓకే, ఎంత రేట్ ఎంత?
ఇది రేట్ వచ్చేసి 1,20,000 నుంచి 1,30,000 వరకు ఉంటుందండి.
ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి పాల కెపాసిటీని బట్టి దాని ఈతని బట్టి రేట్లు అయితే ఉన్నాయండి. క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉన్నది ఎక్కడైనా కూడా. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి 2 రోజులు అవుతుందండి. వీని 2 రోజులు పేదోడు పెట్టిందండి.
2 రోజులు డెలివరీ. దూడ ఇదేనా? ఓకే, దూడలు కూడా ఇక్కడ చూసుకోవచ్చు కదన్నా.
దూడను కూడా చూసుకోవచ్చండి.
దూడలు చూసుకోవాలి, దూడలు కొన్ని మర్చిపోతుంటాయి కాబట్టి పాడి గేదెలు తీసుకునేటప్పుడు కంపల్సరీగా కూడా మీరు దూడలను అయితే చూసుకోండి, పాలు పట్టి చూసుకోండి. 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. అన్న ఇది మూడో ఈతనా రెండో ఈతనా?
ఇది రెండో ఈత అండి.
రెండో ఈత.
ఇది రెండో ఈత అండి. ఇది పాలు వచ్చేసి పూటకి 8 లీటర్లు ఇస్తుందండి.
పాల కెపాసిటీ 8 లీటర్ పాలు.
8 లీటర్లు పాలు ఇస్తుందండి. ఇది గ్యారంటీ 8 లీటర్లు పాలు ఇస్తుంది పూటకి.
ఇప్పుడు ఎన్ని రోజులు? ఓకే, ఎన్ని రోజులు అయిందని ఇప్పుడు? 2 రోజులు అయిందా?
ఇది రెండో రోజు అండి. నిన్న ఈనింది.
రెండో రోజా?
ఇది రెండో రోజు అండి.
ఓకే ఓకే, ఇప్పుడు మంచి పాలకు వచ్చి ఎన్ని రోజులు అయితే టైం పడుతుందా మంచి పాలు రావడానికి?
ఇప్పుడు ప్రస్తుతం మురిస్తుందండి, మురిపాలు ఇస్తుందండి. 5-6 లీటర్ల వరకు మురిపాలు అవుతాయి అవుతున్నాయండి.
3 పాలు ఇస్తుంది. ఓకే
ఇది వచ్చేసి ప్యూర్ murra జాతికి ఏదండి. ఇది రెండో ఈత అండి.
ఓకే, రెండో ఈతలో ఉందా?
ఇది కూడా రెండో ఈత అండి.
డెలివరీ అయిందా అనేది కాలేదా?
ఇది ఇంకా అవ్వలేదండి.
కాలేదు. ఇంకెన్ని రోజులు టైం పడుతుంది?
ఇది ఒక వారం రోజులు టైం పట్టొచ్చండి.
వారం పడుతుంది. ఓకే, 1 వీక్ అయితే టైం పడుతుంది అని చెప్తున్నారు. వారం రోజులు పాలు డెలివరీ అయినాక ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా?
ఇది దగ్గర దగ్గర ఇది 15 నుంచి 16 లీటర్ల వరకు పాలిస్తుంది.
15 నుంచి 16 లీటర్లు అయితే పాలు ఇస్తుంది.
రోజు మొత్తం మీద 16 లీటర్ల వరకు పాలు ఇచ్చే అవకాశం ఉందండి.
ఓకే, రోజు మొత్తం మీద. పక్కదేనా? దేని పక్కది? ఇది పాల కెపాసిటీ అందాదా డెలివరీ
ఇది పాల కెపాసిటీ 6 లీటర్ల వరకు ఇస్తుంది పూటకి.
పూటకు 6 లీటర్లు పాలు ఇచ్చేది.
పూటలకు 6 లీటర్ల వరకు ఇస్తుంది.
ఇప్పుడు ఎన్ని రోజులు టైం ఉందనేది?
ఇది కూడా 10-15 రోజుల వరకు టైం ఉందండి.
10-15 రోజులు టైం ఉంది. ప్రజెంట్ అయితే మనకి 6-6 లీటర్లు పాలు ఇస్తుందని చెప్తున్నారు డెలివరీ అయినాక. రేట్ ఎంత ఉంటుంది దీన్ని?
ఇది రేటు వచ్చేసి ఇది 90 నుంచి 1,00,000 రూపాయలు, 1,10,000 వరకు ఖరీదు చేస్తాను.
ఓకే, అయితే రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చండి. ఇప్పుడు సీజన్ అయిపో వస్తుంది కాబట్టి గేదెకి వచ్చేసి ఒక్కొక్క గేదెకి 20,000 వరకు తగ్గిద్దండి.
ఓకే, గేదెకు వచ్చేసి 20,000 తగ్గుతుందని చెప్తున్నారు ఇక్కడ. ఈ buffalo గురించి ఒకసారి చెప్పరా?
ఇది గ్రేడెడ్ murra అండి.
Grade Murrah. Okay,
ఇది వచ్చేసి 2 రోజులు టైం పడుతుందండి.
2 days time పడుతుంది. ఓకే, సంక చేస్తుంది ఇప్పుడే. పాల కెపాసిటీ డెలివరీ అయితే?
దీని పాల కెపాసిటీ కూడా 6 నుంచి 12 లీటర్ల వరకు ఇస్తాను రోజుకి.
ఓకే, పూటకు వచ్చేసి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు.
పూటకు వచ్చేసి 6 లీటర్లు ఇస్తాను.
రేట్ ఎంత అనేది?
రేటు ఇది కూడా వచ్చేసి 1,00,000 రూపాయలు ఉంటుంది.
1,00,000 రూపాయలు. ఓకే, రేట్లు అయితే ఫిక్స్ ఏం కదండి, చెప్పడం అయితే మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చండి. ఇక్కడికి వచ్చి మీరు వచ్చి చూసుకుని డైరెక్ట్ మాట్లాడుకోవచ్చండి. మధ్యవర్తులు ఎవరైనా తీసుకురాకుండా వస్తే మీరు తక్కువ ధరలకు తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు మధ్యలో బోకర్లను గట్రా తీసుకొచ్చారనుకోండి, మరి వాళ్ళకి కూడా ఎంతో కొంత ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి మీరు డైరెక్ట్గా రైతు వస్తేనే మా దగ్గర గేదెలు మీరు చవక కొనుక్కోడానికి అవకాశం ఉంటుందండి.
Okay
మేము మా వీడియో డైరెక్ట్ అప్లోడ్ చేస్తామండి. మా స్క్రీన్పై మా నెంబర్లు ఇస్తాం. మాకు direct approach అయ్యి మా దగ్గరికి వస్తే కనుక మీకు గేదెలు చవక వస్తాయండి.
okay
మేము direct రైతులమే కాబట్టి మీకు చవక ఇచ్చే అవకాశం ఉంటుందండి.
okay
మీరు చూపిస్తాం సార్.
okay, video call కూడా చేస్తే మీరు చూపిస్తారా? అట్లా కూడా మీకు ఫామ్ ఉందని చెప్పేసి అందరికి అనుకున్న తర్వాతనే ఇదే మీ ఫామ్ కాబట్టి వాట్సాప్ వీడియో కాల్ కూడా చేయండి అన్నకైతే.
ఇదేండి మా ఫామ్.
మీ పేరు ఒకసారి మళ్ళీ చెప్పండి రైతులకి.
నా పేరు బిఎల్ రాజ్ అండి. మాది ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం, ఏర్లవా dairyfarm.
బిఎల్ రాజు. ఓకే, వీర్లావు డైరీ ఫామ్లో అయితే అన్న అయితే ఉన్నాడు. ప్రజెంట్ అయితే మీకు గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేస్తే ఒక 10,000 20,000 అయితే గేదె మీద తగ్గిద్దని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. అన్న ఇప్పుడు ఇంకా రైతులకు మీరు ఇచ్చే గ్యారంటీ, మీ ఫామ్ తరపున గ్యారంటీ?
మా ఫామ్ తరఫున గేదెలకి బుడ్లమై వచ్చిన దారల పిండా పోయినా పూర్తి గ్యారంటీ అయితే మేము ఇస్తామండి.
ఓకే
అలాగే మీరు 3 నుంచి 5 గేదెల వరకు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ ఉంటుందండి.
ఓకే, కాంటాక్ట్ నెంబర్ అన్న?
Contact number 9652973971 9381429822.
Okay, ఈ నెంబర్లో కాల్ చేస్తే ఎనీ టైం కూడా మీరు రెస్పాన్స్ అవుతారు.
ఎనీ టైం రెస్పాన్స్ అవుతాను.
ఓకే, చూసుకోవచ్చు, అవగాహన ఉన్న రైతులు.
మీరు ఎప్పుడైనా రావచ్చు. మా దగ్గర 365 రోజులు కూడా గేదెలు ఉంటాయి, ఏడాది పొడవునా గేదెలు ఉంటాయండి మా దగ్గర. మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా కాల్ చేయొచ్చు.
ఓకే, అన్న చెప్పేది ఏంటంటే ప్రతి రైతు కూడా ఎనీ టైం కూడా వచ్చినా కూడా వీళ్ళ ఫామ్లో అయితే బఫెలోస్ ఉంటాయని చెప్తున్నారు. గ్రేడెడ్ murra అట్లాగే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉంటాయని చెప్తున్నారు. పాల కెపాసిటీ వచ్చి 6 లీటర్ల నుంచి, పూటకు 6 లీటర్ల నుంచి మనకి 8 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్తున్నారు. దీని సైజు కూడా చూసుకోవచ్చు. డెలివరీ అయిన గేదెలు ఉంటాయి, అట్లాగే డెలివరీ కానీ కూడా ఉంటాయి. వారం 10 రోజులు టైం పట్టే గేదెలు కూడా ఉంటాయని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతులు వచ్చి ఇక్కడ పాలు చెక్ చేసుకొని చూసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేదు కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ఇంకా వీడియో మీద నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.